రాజకీయాలకు అతీతంగా మాకు అన్నయ్య గారన్నా వాళ్ళు ఎవరన్నా మాకు హై రెస్పెక్ట్ అండి.
ఓకే.
దాంట్లో ఏమండి, అలాగే వాళ్ళకి కూడా నా గురించి తెలుసు కాబట్టి నేనన్నా కూడా పొలిటికల్ వేరు, రాజకీయం వేరు. రాజకీయం పక్కన పెడితే మిగతా విషయంలో అసలు వేరేగా వేరే వాళ్ళ దగ్గర నుంచి నా మీద ఉండదు. నాకైతే సంపూర్ణంగా అన్నయ్య గారు అంటే చాలా రెస్పెక్ట్ నాకు.
అంటే అన్నయ్య గారు అంటే చిరంజీవి గారా pawankalyan ఇద్దరా?
ఫ్యామిలీ ఇంకా మెగాస్టార్ ఫ్యామిలీ, అది ఫ్యామిలీ అంతే కదండి.
మొత్తంగా యా, pawankalyan మీద కూడా యా.
రెస్పెక్ట్ మాకు అందరికీ గౌరవం, అందరికీ అందరన్నా గౌరవం అండి.
ఓకే.
దాంట్లో ఎవరు నాగబాబు గారైనా ఎవరైనా సరే.
సో లక్కీ అంటే నేను చూశాను చాలా కాన్స్టిట్యున్సీస్ లో పర్సనల్ క్రిటిసిజం అన్నది జరిగింది. మీ కాన్స్టిట్యున్సీలో పర్సనల్ క్రిటిసిజం చేసుకోకుండా ఓన్లీ pawankalyan చేయలేదు, మీరు కూడా చేయనట్టున్నారు అంతే.
నేను ఎప్పుడూ చేయలేదు. మా కాన్స్టిట్యున్సీకి వచ్చాక ఇంకెవరు కూడా చేయలేదు.
ఎన్నిక ఓకే.
నేను చేస్తే ఒకరు చేస్తే ఒప్పుకొని.